పులివెందుల జడ్పీటీసీ స్వతంత్ర అభ్యర్థిపై దాడితో టీడీపీకి సంబంధం లేదని బీటెక్ రవి తేల్చిచెప్పారు. వైసీపీ వాళ్లే దాడి చేసి టీడీపీపై నెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. తొండూరు మండలం సైదాపురం గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు సురేష్ రెడ్డిపై మంగళవారం కొందరు దాడి చేశారు. ఒక వివాహానికి వెళ్లి వస్తుండగా వెంబడించి కొట్టారు. అయితే ఈ క్రమంలో ఆసుపత్రికి వెళ్లి సురేష్ రెడ్డిని పరామర్శించిన ఎంపీ అవినాష్ రెడ్డి దాడి టీడీపీ నాయకులే చేశారని ఆరోపించారు. దీనిపై స్పందించిన బీటెక్ రవి వైసీపీని కాదని స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాడని, వైసీపీ నాయకులే దాడి చేశారని తెలిపారు.
ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు, ఆయన పేరు అంకిరెడ్డి గారి సురేష్ రెడ్డి అలియాస్ వచ్చేసి సైదాపురం చంటి. అతనికి ఏదో తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి జరిగినట్టు మేము ఇలాంటి దాడులకు భయపడం, ఏదో అది ఇది అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సైదాపురం చంటి వాళ్ళ వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి అతను ఇండిపెండెంట్ గా నామినేషన్ వేయడం జరిగింది. నువ్వు ఇండిపెండెంట్ గా నామినేషన్ వేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది, మాకు చాలా అవమానకరంగా ఉంటుంది. నువ్వు ఆ నామినేషన్ ఖచ్చితంగా నువ్వు మానుకొని 3-4 రోజుల నుంచి అతన్ని బ్రతిమాలుతూ, ప్రలోభ పెడుతూ, భయపెడుతూ మీరు ఏం చేస్తున్నారో పులివెందుల ప్రజలందరికీ తెలుసు. అంటే మా పార్టీలో ఉండి నువ్వు మళ్ళా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తావని వాళ్ళే దాడి చేసి ఆ నెపాన్ని మా మీద వేస్తున్నారు.